పిల్లల గుంపే పేదొల్ల యాదమ్మ కూలీల గుంపే కూలొల్ల యాదమ్మ పల్లె
పల్లె ఇండ్లల్ల పేదల గుంపే కూలీల ఇళ్ళల్ల పేదల గుంపే పల్లె ఇళ్ళల్ల పిల్లల గుంపే
పేదొల్ల యాదమ్మ కూలీల గుంపే.
ఎక్కడ వీలైతే అక్కడ పాడు.
మీరు పాడండి సార్.
మనకి ఎక్కడ
కొంచెం జర అంటే పాపులర్ సాంగ్ పాడు. వాళ్ళకి ఇది మన నారాయణపేట లోకల్ సాంగ్ అయితే కొంచెం జర అంటే వాళ్ళకు కూడా ఫెమిలియర్ సాంగ్ పాడు. వాళ్ళకు కూడా ఫెమిలియర్ ఉండాలి కదా.
రెండు చరణాలు పోతే అదే అలవాటు అవుతుంది.
నువ్వు పాడు.
పాడండి, రెండు చరణాలు పోతే అదే అలవాటు అవుతుంది.
పల్లె పల్లె ఇళ్ళల్ల పిల్లల గుంపే పేదొల్ల యాదమ్మ కూలీల గుంపే కూలొల్ల యాదమ్మ పల్లె పల్లె ఇళ్ళల్ల
పేదల గుంపే పేదల యాదమ్మ కూలీల గుంపే
పల్లె పల్లె ఇళ్ళల్ల పిల్లల గుంపే పేదొల్ల యాదమ్మ కూలీల గుంపే
పిల్లల గుంపే పేదల యాదమ్మ కూలీల గుంపే
పల్లె పల్లె ఇళ్ళల్ల పిల్లల గుంపే పేదొల్ల యాదమ్మ కూలీల గుంపే
పేదల యాదమ్మ పేదల గుంపే పేదల యాదమ్మ కూలీల గుంపే.
పొద్దు పొద్దున లేచి సద్ది ముద్దలు తిని అమ్మ అయ్యల వదిలి ఎడవులెంటెళ్తుండ్రు. పొద్దు పొద్దున లేచి సద్ది ముద్దలు తిని పొద్దున లేచి పొద్దు
అమ్మ సద్ది మూటలు తిని పొద్దున లేచి సద్ది మూటలు తిని సద్ది మూటలు తిని సద్ది మూటలు తిని
పొద్దు పొద్దున లేచి పొద్దు పొద్దున లేచి అమ్మ అయ్యల వదిలి ఎడవులెంటెళ్తుండ్రు.
అమ్మ అయ్యల వదిలి అడవులెంటెళ్తుర్రు.
ఎర్రెర్ర ఎండల్ల ఎండిపోతుండ్రే పేదల్ల.
పేదల యాదమ్మ
మీరు లల్లలల్ల అంటే నువ్వు వాడాలి.
ఏం కొనేటట్టు లేవు, ఏం తినేటట్టు లేవు నాగులో
నాగన్న. ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు నాగులో నాగన్న.
ధరల మీద మన్ను వయ్య నాగులో నాగన్న.
ధరల మీద మన్ను వయ్య నాగులో నాగన్న.
ధరలిట్లా పెరగబట్టే నాగులో నాగన్న.
ధరలిట్లా పెరగబట్టే నాగులో నాగన్న.
పండుగ దినము నాడు పాశముండు
పండుగ దినము నాడు పాశమండుకుందామని.
పండుగ దినము నాడు పాశముండుకుందామని.
పండుగ దినము నాడు పాశమందుకుందామని.
పోతే చూడు.
చుక్కలే పడ్డట్టు చక్కెర గుణ పోతే చూడు.
కిందికి రండి రాజేంద్ర సార్. వినగానే నాగులో నాగన్న.
నాగులో నాగన్న.
చక్కరొచ్చినట్లాయే నాగులో నాగన్న.
చక్కెరొచ్చినట్లాయే నాగులో నాగన్న.
భీమప్ప సారా సారమ్మ సారా.
నాగులో నాగన్న.
చక్కెర ధర వినగానే నాగులో నాగన్న.
చకారొచ్చినట్లాయర నాగులో నాగన్న.
చకారొచ్చినట్లాయే నాగులో నాగన్న.
ఏం కొనేటట్టు
లేదు, ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు.
నాగులో నాగన్న.
నాగులో నాగన్న.
ధరల మీద మన్నువయ్య నాగులో నాగన్న.
ధరల మీద మన్ను వాయ నాగులో నాగన్న.
ధరలిట్లా వెరగబట్టే నాగులో నాగన్న.
ధరలెట్లా విరగబట్టే నాగులో నాగన్న.
జ్వరమొచ్చి నోరంతా సేదు సేదైనాది.
జరమొచ్చి నోరంతా సేదు సేదైనాది.
జ్వరమొచ్చి నోరంతా సేదు సేదైనాది.
జరమొచ్చి నోరంతా సేదు సేదైనాది.
పచ్చడి నూరుకుందమాని చింత పండుగనబోతే.
పచ్చడి నురుకుందమాని చింత పండు కొనబోతే.
పచ్చడి నూరుకుందమాని చింత పండుగనబోతే.
పచ్చడి నురుకుందమాని చింత పండు కొనబోతే.
చింతపండు ధర చూడుర నాగులో నాగన్న.
చింతపండు ధర చూడుర నాగులో నాగన్న.
చింతలెక్కి కూసున్నది నాగులో నాగన్న.
చింతలెక్కి కూసున్నది నాగులో నాగన్న.
చింతపండు ధర చూడుర నాగులో నాగన్న.
చింతపండు ధర చూడుర నాగులో నాగన్న.
చింతలెక్కి కూసున్నది నాగులో నాగన్న.
చింతలెక్కి కూసున్నది నాగులో నాగన్న.
ఏం వెనక పండుగ వచ్చే గుండెలో నగుబులు పుట్టే.
పండు వెనక పండుగొచ్చే గుండెలో నగుబులు పుట్టే.
పూట పూట గండమాయరు వాసన భూషణాలాల.
పూట పూట గండమాయరో వాసన భూషణాలార.
చేసి చేసి సచ్చుడాయరు వాసన భూషణాలారా.
చేసి చేసి సచుడాయరో వాసన భూషణాలార.
పాత బట్టలేసుకొని పాల పిట్టను చూడారంటే.
పాట బట్టలేసుకొని పాల బిడ్డను చూడాలంటే.
కొత్తంగిలాగులాని కొడుకులిద్దరేడ్వా వట్టిరి.
కొత్తంగి లాగులాని కొడుకులిద్దరు ఏడవబట్టి.
పాత బట్టలేసుకొని పాల పిట్టను చూడారంటే.
పాత బట్టలేసుకొని పాల బిడ్డను చూడాలంటే.
కొత్తంగిలాగులాని కొడుకులిద్దరేడ్వా వట్టిరి.
కొత్తంగి లాగులాని కొడుకులిద్దరు ఏడవబట్టి.
దసరా పండగ ఎట్లా చేతురు వాసన భూషణాలాల.
దసరా పండుగ ఎట్లా చేతురు ఆసన భూషణాలార.
పొద్దుల నమ్మే పొద్దు వచ్చేరు వాసన భూషణాలాల.
నమ్మే పొద్దు వచ్చేరు ఆసన భూషణాలార.
ఏడా నుంచి అప్పు తెచ్చి తొలుసూరు పెళ్లి చేస్తే.
ఏడా నుంచో అప్పు తెచ్చి తొలుసూరు పెళ్లి చేస్తే.
కొత్తల్లుడింటికొస్తే కోరిందల్లా పెట్టాలనిరి.
కొత్తల్లుడు ఇంటికొస్తే కోరిందల్లా పెట్టాలని.
కొత్తల్లుడింటికొస్తే కోరిందల్లా పెట్టాలనిరి.
కొత్తల్లుడు ఇంటికొస్తే కోరిందల్లా పెట్టాలని.
నూనె లేదు వాసన భూషణాలాల.
దీపావళి ఎట్లా చేతురు వాసన ఊసనేలా.
భజన, భజన. కంటిన్యూ చేయండి.
లాలా సింగర్.